అండి, నా పేరు రాము అండి. నేను లాస్ట్ త్రీ మంత్స్ క్రితం ఒకసారి సార్ని కలిసానండి. నాకు జాబ్ లేదండి అప్పుడు. సార్ని కలిసిన తర్వాత రెమెడీస్ చెప్పారండి. రెమెడీస్ చేసిన తర్వాత నాకు జాబ్ వచ్చిందండి వెంటనే, విత్ ఇన్ వన్ అండ్ half మంత్లో. ఇప్పుడంతా హ్యాపీగా ఉందండి. సార్ని కలిసిన ప్రాబ్లమ్స్ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయిపోతాయండి.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. మానసిక ఆందోళన, నిత్యము ఏదో ఒక భయంతో బాధపడేవారు, అది స్త్రీలు కానీ పురుషులు కానీ, పౌర్ణమి రోజున మీరు గనక ఇలాంటి చిన్న క్రియ గనక చేసినట్లయితే అవి వెంటనే తొలగిపోతాయి. ఎందుకనంటే పౌర్ణమి రోజు అనంటే మనందరికీ తెలుసు, ప్రకృతిలో ఒక ప్రత్యేకమైన రోజు. అమావాస్య ఎలాగో పౌర్ణమి అంతే కదా. కానీ పౌర్ణమి ముఖ్యంగా చంద్రుడు మనకి ఎంతో నిండుగా మనసుకి ఆహ్లాదకరంగా కూడా ఆ స్వామి మనకు కనపడుతూ ఉంటాడు. కాబట్టి చంద్రుడు మనసు కారకుడు అని చెప్పుకుంటాం. ఈ భయాలు కానీ అలాగే ఆందోళన కానీ, ప్రతినిత్యం ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా మనిషి బాధపడుతూ ఉండటం, అక్కర్లేని భయాలతో భయభ్రాంతులు చెందటం, కొంతమంది మానసికంగా పిచ్చివాళ్లాగా ప్రవర్తించటం, ఇవన్నీ కూడా చంద్రగ్రహం వల్లే కలుగుతాయని చెప్పి ఆస్ట్రాలజీలో మనం చెప్పుకుంటూ ఉన్నాం. మరి అటువంటి చంద్రుడి యొక్క కరుణ కావాలి కదా మనకి. ఆ కరుణతో ఇలాంటి మానసిక ఆందోళనలు అలాగే ఇలాంటి భయాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. అవి తొలగిపోవాలంటే పౌర్ణమి రోజున చక్కగా మీరు ఉపవాసం ఉండి ఉదయం నుంచి కూడా ఆ ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ చంద్రగాయత్రి మంత్రాన్ని మనసులో పదకొండు సార్లు కానీ, ఓపిక ఉన్నవారు ఆ రోజల్లా కూడా జపిస్తూ ఉన్నప్పటికీ కూడా మంచి అద్భుత ఫలితాలు వస్తాయి. సాయంత్రం చక్కగా శివాలయానికి వెళ్ళి ఆ ఈశ్వరుని దర్శించుకుని, ఆ ఈశ్వరుని శిరస్సు పైన ఆ చంద్రుడు దర్శనం చేసుకుని ఆ స్వామికి మీ సంకల్పాన్ని చెప్పుకుని మీకు ఎటువంటి మానసిక రుగ్మతలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో అవన్నీ కూడా స్వామివారికి విన్నపించుకుని మీరు ఇంటికి వచ్చిన తర్వాత చంద్రుడికి అభిముఖంగా నుంచుని పాలు, పళ్ళు, క్షీరాన్నము వండి ఆ స్వామికి నివేదన చేసి మనస్సులో సంకల్పం చేసుకుని చంద్రగాయత్రి మంత్రాన్ని మనసులో తలుచుకుని ఒక పదకొండు సార్లు జపించి సంకల్పం మరలా తీసుకుని ఆ ప్రసాదాలు మీరు స్వీకరించండి. మీ కుటుంబ సభ్యులంతా కూడా స్వీకరించండి. పది మందికి వితరణ చేయండి. ఇలా గనక చేసినట్లయితే, ఇలా ఒక పౌర్ణమి రోజు చేసి క్రమేపీ నెలలో ఒక పౌర్ణమి వస్తుంది కాబట్టి ఐదు లేక తొమ్మిది లేక పదకొండు పౌర్ణములు చేసేలోగా మీకు ఎలాంటి మానసిక రుగ్మతలు కానీ, భయాలు, ఆందోళనలు కానీ, ప్రతినిత్యం నేనేమైపోతాను అనే ఒక భయం, చాలామందిలో ఉంటూ ఉంటుంది. ఎటువంటి భయాలు ఆందోళనలు ఉన్నప్పటికీ వెంటనే తొలగిపోతాయి. ఆనందంగా ఉండగలుగుతారు, ఆరోగ్యవంతులుగా ఉండగలుగుతారు. నమ్మకం అన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం ఎంతటి అద్భుతంగా ఉంటుందో. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.